హాయ్ అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఆవకాయ రోజులు వచ్చేసాయి, అంటే మామిడికాయ రోజులు అనమాట. నేను మామిడికాయ పచ్చడి పట్టాను. ఇవి నార్మల్ ఆవకాయ లాగా కాకుండా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పట్టాను అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది మేము ఈ పచ్చడి చేసుకుంటాము అన్నవాళ్ళు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ముందుగానే పట్టి పచ్చడి ఈరోజు మొత్తం అన్నీ కూడా కలుపుతున్నాను అనమాట. ఒకసారి ఆయిల్లో వేసి ఒకసారి కలుపుకొని మళ్ళా నేను జాడీలో పెట్టేస్తాను. అలా నేను ఈరోజు ఆవకాయ తీసి, అంటే ఇది త్రీ ఫోర్ డేస్ అయ్యిందనమాట. ఈ ముక్కలన్నీ అంటే ఉప్పు, కారం, మామిడికాయలు, ఎల్లుల్లిపాయలు, అలాగే ఆవాలు, కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ యాడ్ చేసుకొని ఆవపిండి కూడా యాడ్ చేసుకుంటాము. ఇవన్నీ యాడ్ చేసి నేను ముక్కల్లో కొంచెం పప్పు నూనె అంటారు కదా, నువ్వుల నూనె, ఆ నూనె వేసేసి ఒక డబ్బాలో స్టోర్ చేశాను. ఈ రోజైతే మొత్తం తీసేసి నేను ఒక్కసారి ఆయిల్ పోసుకొని ఆయిల్లో మొత్తం కలుపుతున్నాను అనమాట. మనం ఫస్ట్ కొద్దిగా ఆయిల్ పోసి ఉంచుతాం కాబట్టి నేను అది మొత్తం కలిసేలాగా ఈరోజు కొంచెం ఆయిల్ అనేది మళ్ళీ యాడ్ చేసుకొని ఒక అరకిలో ఆయిల్ యాడ్ చేసి మళ్ళీ కలిపి డబ్బాలో వేసుకుంటున్నాను. ఈ విధంగా మనం స్టోర్ చేసుకోవడం వల్ల ఇప్పుడే మనం కలుపుకునేటప్పుడు ఉప్పు కా ఉప్పు ఎలా ఉంది, కారం సరిపోతుందా, ఇవన్నీ ఒకసారి చూసుకొని చేసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా మేము కారం, పసుపు ఇంట్లోనే తయారు చేసుకుని ఉంచుకుంటాము. పప్పు నూనె అయితే మాత్రం మిల్లు దగ్గర నుంచి తెప్పిస్తానన్నమాట. ఆ విధంగా నేనైతే పచ్చడి పెట్టేశాను. అది మనం కలుపుకున్న గిన్నె అయితే ఉంటుంది కదండి, దాంట్లోనే కొన్ని సారీ కొంచెం రైస్ వేసి కలుపుకుని తింటే మనకి టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. ఉప్పు కారం సరిపోతుందా లేదా పచ్చట్లోకి అనేది చూసుకుంటాం అన్నమాట. ఆ విధంగా నేను ఇక్కడ అన్నం కలిపి అందరికీ ముద్దలు పెడుతున్నాను మా ఇంట్లో వాళ్ళకి. అంటే మా అక్షయ్, నిహాలు, దివ్య, మా పెద్దమ్మాయి అందరూ ఇక్కడే ఉన్నారనమాట అండి. అందుకనేసి నేను వీళ్ళందరికీ ముక్క ముద్దలు కలిపి పెడుతూ ఉన్నాను. టేస్ట్ కూడా చాలా అదిరిపోయింది. ఆవకాయ ఫస్ట్లోనే ఒక నెల రెండు నెలలు టైంలో, అంటే మనం పెట్టిన తర్వాత అన్నమాట, తయారు చేసిన తర్వాత నెల రెండు నెలల్లో చాలా మంచి టేస్ట్ ఉంటుంది, బాగా తినాలనిపిస్తుంది అనమాట. నేనైతే మాత్రం చాలా ఆవకాయ పచ్చడి పచ్చడి అంటే చాలా పిచ్చండి నాకు, బాగా తినేదాన్ని చిన్నప్పటి నుంచి ఇష్టము. అలా నేను ఇదిగో చూస్తున్నారు కదా, అందరికీ ముద్దలు పెట్టేశాను.
ఇలా రౌండ్ చుట్టి పెడితే చాలా బాగా అనిపిస్తుంది, అందరూ తింటూ ఉన్నారు. అలాగే మాకు
మన ఛానల్లో ఆవకాయ పచ్చడి ఎలా పెట్టాను ఏంటనేది వీడియో ఉంటుంది చూడండి. అలాగే మేము భోజనాలు చేస్తున్నాము. అలాగే ఇందులోకి పప్పు టమాటా చేశాను అనమాట ఈరోజు. అందులో ఆవకాయ పచ్చడి వేసుకుని తింటున్నాము. ఇంకా రోజు ఆవకాయ అనమాట అండి. ప్రతి దాంట్లో చికెన్లోకి ఆవకాయ అంటే నాకు ఎంత ఇష్టమని చికెను ఆవకాయ వేసుకొని తింటాను, నాకు చాలా నచ్చుతుంది. మా నిక్కీ బాబు చూసారా ఎలా పడుకుని చూస్తున్నాడో, ఫోను టీవీ ఉండాలి వీళ్ళకి. మేమందరం కూడా ఈ విధంగా అన్నీ రెడీ చేసుకొని దగ్గర పెట్టుకుని భోజనాలు అయితే చేసేస్తున్నామండి. ఓకే, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, పప్పు నెయ్యి ఆవకాయ సూపర్ అంట మా పెద్దమ్మాయి చెప్తూ ఉన్నారు. అప్పడాలు అలాగే చికెన్ ఫ్రైని.
ఫుల్గా లాగించేస్తున్నాము. లాస్ట్ వచ్చేసి మరి పెరుగు కూడా ఉండాలి కదండి, పెరుగు కూడా వేసుకుని తినేసాము. ఓకే అండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.